Hi everyone, welcome back to our channel Nazim and cooking vlogs. ఛానల్ని ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మన ఛానల్లోని రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఉల్లికాడ రెసిపీ అనమాట. ఇది చాలా బాగుంటుంది, అందరికీ కూడా తెలిసిందే. నేను ఇలాగా ఒక 4 ఎగ్స్ అయితే బాయిల్ చేసి తొక్క తీసిన తర్వాత ఆయిల్లోని వేయించుకుంటున్నాను. కొంచెం కారం వేయటం వల్ల ఏంటంటే మన ఎగ్స్ అనేవి వేగిన తర్వాత మంచి కలర్ అయితే కనిపిస్తాయి. లేదు మనకి కారం కాకపోతే పసుపు కూడా వేసుకొని వేయించుకోవచ్చు, మంచి కలర్ కనిపిస్తుంది. అలా వేయించి తీసిన తర్వాత నేను ఉల్లిపాయ టమాటా అయితే ఇలాగ చిన్న చిన్న పీసెస్గా కట్టర్లోని కట్ చేసి ఇందులో వేసుకుంటున్నాను. ఇది కొంచెం దోరగా వేగే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. మనం కట్ చేసుకున్నా పర్వాలేదు, లేకపోతే ఇలా వేసినా పర్వాలేదు. నేనైతే మిక్సీ వేయను, మిక్సీ వేస్తే మరి గుజ్జుగా అయిపోతుంది కదా అనేసి నేనైతే ఇలాగ ఆనియన్ కట్టర్లోనే అయితే కట్ చేసి తీసుకున్నాను. కర్రీ చాలా బాగుంటుంది, ఉల్లికాడలు చాలా బాగుంటాయండి. ఉల్లికాడల కర్రీ అలాగే మన కోడిగుడ్డు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వైట్ రైస్కి కానీ దోశల్లో కానీ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలాగా పిల్లలకి బాయిల్ ఎగ్ పెట్టినా లేకపోతే ఆమ్లెట్లో వేసి ఇచ్చినా ఎగ్ అనేది ఎలాగైనా తింటారు కదా. మనమేం దీనికోసం పెద్ద తంటలు పడాల్సిన అవసరం అయితే ఉండదు కదా. పిల్లలు చాలా ఎగ్ అని చూస్తే చాలాగా తినేస్తారు. చాలామంది నాకు తెలిసినంత వరకు అయితే పిల్లలు ఇష్టంగా ఎగ్ తింటారు కాబట్టి అందులో ఏది యాడ్ చేసినా బాగానే తింటారు. నేనైతే ఈరోజు మన ఛానల్లో అయితే ఉల్లికాడ ఎగ్ కర్రీ రెసిపీ అయితే చూపిస్తున్నాను కదా. దానికన్నా నేను ఎగ్స్ అయితే ఉడికించి పక్కన పెట్టేసుకొని అది వేయించి తీసేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయ టమాటా గుజ్జు అయితే ఆయిల్లో వేసి వేయిస్తున్నాను. మీకు ఈ కర్రీ చాలా ఇష్టమా, బాగుంటుందా? ఇందులో ములక్కాడలు వేసుకున్నా సరే బాగుంటుంది. మరి ఏం చేద్దాం, నా దగ్గర అయితే లేదు కదా, నేనైతే తీసుకోలేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. అలాగే మనదైతే నాకు మీతో మాట్లాడుతూనే నా కర్రీ అయితే దగ్గర పడిపోయింది. కొంచెం తేలిన తర్వాత ఉల్లికాడలు ఇలాగా శుభ్రం చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇందులో అయితే యాడ్ చేసేసాను. ఉల్లికాడలు కూడా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి కదండి. ఎందుకంటే మనం కొంచెం అక్కడ తీసుకునేటప్పుడు కొంచెం లేతగా ఉన్నవి చెక్ చేసుకొని తీసుకుంటే ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. చూసారా, బాగా మగ్గిపోయింది, కొంచెం ఆయిల్ అయితే తేలింది కదా. ఇందులో కొంచెం మనం ఇప్పుడు సాల్ట్ కానీ కారం కానీ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే కర్రీ అయితే మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర పేస్ట్ లేకపోతే 2 వెల్లుల్లి రెబ్బలు అలాగే కొంచెం అల్లం ముక్క మనకి మామూలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసినా పర్వాలేదు, లేకపోతే పప్పు గుత్తోనో దేనితోనో కొంచెం దోరగా చేసి ఇందులో వేసుకున్నా సరే బాగుంటుంది. తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకుంటే మనకి ఈ గ్రేవీ అనేది వైట్ రైస్లో కలుపుకునేటప్పుడు మంచి టేస్ట్ ఉంటుంది. మన ఈ ఉల్లికాడల టేస్ట్కి పర్ఫెక్ట్గా ఉండాలంటే కొంచెం స్పైసీ తగిలితే బాగుంటుంది. అలాగే మీరు బాగా కొంచెం పులుపు ఇష్టపడే వాళ్ళైతే కొంచెం చింతపండు వేసుకోండి. నేనైతే మా వారికి చింతపండు వేస్తే అంతగా నచ్చదు, అందుకని నేనైతే వేయను అనమాట.
నేను వేయకుండానే కర్రీ అయితే చేస్తున్నాను. మీకు నచ్చిన వాళ్ళైతే వేసుకుంటే మీకు చింతపండు కలిపి వేసుకున్నా సరే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇవైతే కొంచెం దగ్గర పడ్డాయి కదా, పడిన తర్వాత కొంచెం కారం అయితే వేసుకుందాము ఇందులోని.
ఇవన్నీ చక్కగా మగ్గిపోయి ఇప్పుడు కొంచెం
కొంచెం కర్రీ అయితే దగ్గర పడింది కాబట్టి కొంచెం కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం వేసుకున్న వెంటనే అయితే కలపొద్దు, నేను ప్రతి వీడియోలోనే చెప్తూనే ఉంటాను కదా. కారం వేసిన వెంటనే కలిపేస్తే కొంచెం పచ్చితనం అనేది ఉంటుందన్నమాట. అంటే కారం స్మెల్ డిఫరెంట్గా ఉంటుంది. అలా కాకుండా ఒక 5 నిమిషాల తర్వాత మనం కలుపుకున్నాం అనుకోండి, అందులో పచ్చితనం పోయి మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, అలా చేసిన తర్వాత మీకే తేడా తెలుస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే నేనైతే సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. మనం ఏ కర్రీ చేసినా సరే జాగ్రత్తగా కొంచెం సాల్ట్ తక్కువ వేసుకుంటేనే బెటరు. ఎందుకంటే తక్కువైతే మనం తినేటప్పుడైనా కలుపుకోవడానికి అవుతుంది. అలాగే ఎక్కువైంది అనుకోండి తీయలేం కదండి, కర్రీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందుకనే చూసి వేసుకుంటే మంచిది. ఇప్పుడు నేనైతే వేసేసాను కదా. ఇప్పుడు మన గ్రేవీ కూడా చక్కగా కొత్త కొత్తమంటూ ఉడుకుతుంది కదా, కొంచెం ఆయిల్ కూడా తేలుతుంది, అలాగే బాగుంది కూడా. ఇప్పుడు నాకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం వాటర్ యాడ్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఎంతమంది కర్రీ చేస్తున్నారా అని దానికి గ్రేవీకి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను వాటర్ వేసాను. అలాగే మనం సాల్ట్ కారం అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అయితే ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని మనకి కొంచెం ఆయిల్ తేలే వరకు ఒక 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని కర్రీ మగ్గించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన కోడిగుడ్డు ఉల్లికాడ పులుసు అయితే రెడీ అయిపోతుంది. చెప్పాను కదా, మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం చింతపండు కూడా వేసుకోండి, కర్రీ బాగుంటుంది. మాకు చింతపండు ఫ్లేవర్ అంతగా నచ్చదనేసి నేనైతే ఇక్కడ తీసుకోవట్లేదు. మీకు ఇష్టం ఉన్న వాళ్ళైతే చింతపండు వేసుకున్నా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఛానల్ అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇంతవరకు సపోర్ట్ చేసి ముందుకు సాగిస్తున్న ఛానల్కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే ముందు ముందుకి ఇలాగే నా ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగ మరీ హైజీనిక్ ఫుడ్స్ ఇలాగ అన్ని మంచి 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 టిప్స్తో మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. అలాగే.